హాయ్ ఫ్రెండ్స్, CinemaMohan కి స్వాగతం. ఇప్పుడు మనం Victory Venkatesh హీరోగా నటించినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్న మూవీ రివ్యూ చూద్దాం. సినిమా ఎలా ఉంది, Sankranthi సందర్భంగా రిలీజ్ అయినటువంటి Victory Venkatesh ఈసారి ఎలాంటి సక్సెస్ అందుకున్నాడు అనే వివరాల్లోకి వెళ్తే, ముందుగా కథలోకి వెళ్తే, తెలంగాణ సీఎం కేశవ అంటే ఆ రోల్ చేసినది సీనియర్ నరేష్ గారు. ఆయన అమెరికాలో స్థిరపడినటువంటి తెలుగు వ్యక్తి సత్య ఆకెళ్ళ, అంటే అక్కడ పెద్ద బిజినెస్ మ్యాన్. తనని ఇక్కడ తన స్టేట్కి తీసుకొచ్చి ఒక నాలుగు కంపెనీలు అంటే ఇన్వెస్ట్ ఇక్కడ వ్యాపారం స్టార్ట్ చేస్తే తన స్టేట్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఆయన ఇన్వైట్ చేస్తే సత్య ఆకెళ్ళ ఇండియా వస్తారనమాట. అంటే ముఖ్యంగా హైదరాబాద్ వస్తారనమాట. అలా వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి సత్య ఆకెళ్ళ హైదరాబాద్ వచ్చినప్పుడు పాండే గ్యాంగ్ అతన్ని కిడ్నాప్ చేసి పాపా పాండేని రిలీజ్ చేయాలని ఒక కండిషన్ పెడతారనమాట. ఆకెల్లాకి సెక్యూరిటీగా ఉన్నటువంటి మీనాక్షి అంటే Meenashi Chaudary అండ్ టీము ఆకెల్లాని కిడ్నాప్ బార్ నుంచి కాపాడలేకపోవడంతో సీఎం కేశవ ఏం చేస్తాడంటే, అసలు బయటకి ఈ విషయం తెలిస్తే తన పరువు పోతుంది, గవర్నమెంట్ కూలిపోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర తన ఇమేజ్ పోతుందని అసలు బయటకి విషయం తెలియనీయకుండా కేసుని డీల్ చేసి పాండే గ్యాంగ్ నుంచి ఆకెళ్ళని ఎవరు రిలీజ్ చేస్తారనే దానిపైన ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుంటాడు. ఆ సందర్భంలో అతనికి యాదగిరి దామోదర్ రాజు గురించి తెలుస్తుంది అనమాట. అతనే అలియాస్ చినరాజు, మన Victory Venkatesh. ఆయన వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్ అంతా వదిలేసి తూర్పు గోదావరికి వెళ్ళేసి పెళ్లి చేసుకునేసి రొయ్యల వ్యాపారం అంటే వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. తనని తీసుకొస్తే తను తను చాలా sincere officer and brutal officer కాబట్టి తనైతే చక్కగా ప్లాన్ చేసి ఆకెళ్ళని కాపాడతాడనేసి ఐజీ చెప్పడంతో అతన్ని ఫస్ట్ డెబ్బై రెండు గంటల్లో ఆకెళ్ళని విడిపించడానికి ఒక ప్లాన్ చేసుకుంటారు. అందులో భాగంగా కాకపోతే తను డిపార్ట్మెంట్ వదిలి వెళ్ళిపోయాడు కాబట్టి తను ఎవరు ఒప్పిస్తారంటే మీనాక్షి, నేను అతనికి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి నా నా మాట తను వింటాడని చెప్పేసి ఆమె రాజమండ్రికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. యాదగిరి దామోదర్ రాజు అలియాస్ చినరాజు, అదే మన Venkatesh పోలీస్ డిపార్ట్మెంట్ లో సిన్సియర్ ఆఫీసర్ గా ఉండి ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వదిలేసి వెళ్ళిపోతారు, అతను ఎందుకు అంటే మీనాక్షితో ప్రేమలో ఉన్నటువంటి యాదగిరి రాజు ఎందుకు వాళ్ళ మధ్య బ్రేకప్ వస్తుంది, తర్వాత యాదగిరి రాజు లైఫ్ ఎలా టర్న్ అవుతుంది, తను భాగ్యలక్ష్మిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, అసలు ఏం జరిగింది అనేది అసలు కథ అనమాట. ఇంకా నటీనటుల పర్ఫార్మెన్స్ చూస్తే Venkatesh తనదైన స్టైల్లో అద్భుతమైన కామెడీ టైమింగ్ తో నవ్వించారు. సంక్రాంతికి పక్కా మంచి అంటే ఏమంటారంటే షడ్రూపితమైనటువంటి విందు భోజనాలు అంటే ఒక కామెడీ టచ్ ఉన్న మూవీని ఇచ్చారు. అంటే ఫ్యామిలీ అంతా కలిసి చూసేటువంటి మూవీ. ఇంకా అలాగే హీరోయిన్స్ గా నటించినటువంటి Aishwarya Rajesh, Meenashi Chaudary, ఒక ఆమె హౌస్ వైఫ్ పాత్రలో, ఇంకొక ఆమె పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఇద్దరు వచ్చేసి వారి వారి పాత్రలకి చక్కగా న్యాయం చేశారు. వాళ్ళిద్దరు కొట్టుకోవడము, ఒకరిపైన ఒకరు కౌంటర్లు వేసుకోవడము, ఇవన్నీ వచ్చేసి ప్రేక్షకులకు నవ్వు తెప్పించే విషయంగా ఉంటుంది. అంటే అనిల్ రావిపూడి ఒక క్రైమ్ కథాంశాన్ని, అంటే ఒక క్రైమ్ పాయింట్ ని ఒక ఫ్యామిలీ ఎలిమెంట్స్ కు జోడిస్తూ చక్కటి కామెడీ టైమింగ్ ఉన్నటువంటి Venkatesh తీయడం వల్ల, దానికి తగ్గటువంటి కామెడీ ఎలిమెంట్స్ ని యాడ్ చేయడం వల్ల, దాని నటీనటులు పనితీరు అవన్నీ కలిసేసి సినిమాకి అద్భుతంగా, అంటే ఒక నవ్వుకునే సినిమా అటువంటి ఒక మంచి మూవీగా, అంటే సంక్రాంతి టైంలో ఫ్యామిలీ అంతా ఎలాంటి మూవీ చూడాలనుకుంటే అలాంటి ఒక మూవీగా చక్కగా కుదిరింది. ఈ సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అయితే సంక్రాంతికి వస్తున్నాము one of the best movie అనేసి మనం చెప్పుకోవచ్చు.